ధర్మము వృద్ధి పొందుతుంది, అధర్మము నశిస్తుంది అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా చెబుతున్నాడు. వలనుగ కానలందు ప్రతి వర్షమునం పులి నాలుగైదు పిల్లలగను, దూడనొక్కటి నిలకను ధేనువు రెండు మూడు నేడులకు, అటులైన బెబ్బులి కుటుంబములల్పములాయే, ఆలమందలు కడు వృద్ధి చెందవే, అధర్మము ధర్మము తెల్ప భాస్కరా. భాస్కరా, అరణ్యాలలో పులి తనకు అనుకూలమైన రీతిలో ప్రతి ఏటా నాలుగో ఐదో పిల్లలను ఈనుతుంది. ఆవు రెండేళ్లకో మూడేళ్లకో ఒకే ఒక్క దూడను కంటుంది. అట్లయినా అధర్మాన్ని తెలపడానికి పెద్ద పులుల కుటుంబాలు తగ్గిపోతున్నాయి. ధర్మాన్ని వెల్లడించడానికి ఆవుల మందలు అభివృద్ధి చెందుతున్నాయి. కవి ఈ పద్యంలో బెబ్బులికిని అధర్మానికి ప్రతీకగా గ్రహించాడు. అలా భావించడానికి గల కారణాలు దానికి ఉన్న పేర్లలోనే దాగి ఉన్నాయి. పెద్ద పులికి శార్దూలం, వ్యాఘ్రం, పుండరీకం మొదలైన అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. శార్దూలం అంటే హింసించేది అని అర్థం. వ్యాఘ్రం అంటే చంపేటప్పుడు వాసన చూసేది అని అర్థం. పుండరీకం అంటే మాంసాన్ని హరించేది అని అర్థం. ఇవన్నీ పులికి ఉన్న క్రౌర్యాన్నే తెలుపుతున్నాయి. ఇక ధేనువును ధర్మానికి సంకేతంగా చెప్పాడు. ఎందుకంటే ధేనువు సాధుగుణం కలది, పైగా తాను గడ్డిని తిని పాలను ఇస్తుంది. వ్యవసాయానికి దాని సంతానమైన దూడలు ఎద్దులై ప్రబల సాధనాలుగా పనికి వస్తాయి. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.